జై జై రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పటాభిరామ,
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పటాభిరామ,
జయ జయ రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
జానకి రామ సీతారామ,
జానకి రామ సీతారామ,
జానకి రామ సీతారామ.
జానకి రామ సీతారామ.
జై శ్రీరామచంద్ర ప్రభుకి.
నారాయణ నారాయణ.
నారాయణ నారాయణ.
సేవక, ఎవరు ఈ అట్టన నట్టన అడవి లోపల మనము శివధ్యానం చేసుకుంటూ వెళ్తుండగా మార్గ మధ్యలో ఎవడు చిన్నవాడు పొట్టిగా ఉండి ఆ యొక్క చిరుతల వాయిస్తూ మన వద్దకే వస్తున్నారు. వారు ఎవరై ఉంటారు?
అడుగుదామా స్వామి?
అవును,
ఓ స్వామి, ఈ యొక్క తాముర్ర పట్టుకొని నారాయణ నారాయణ అనుకుంటున్నావు, నీ యొక్క పేరేందని అడుగుతున్నాడు మా స్వామి.
అవును అవునా, నా పేరు నారద మునివరుడు అందరు.
అవును అవును, త్రిలోక సంచారైనటువంటి నారద మునివరుడు అంట స్వామి.
ఆ యొక్క మా తాత ముత్తాత ఏమిటి బ్రహ్మదేవుని యొక్క తనయుడు అంటే మనకు కూడా తాతనే కదా.
నీకు కూడా
తాత, మీకు ఇది 10,000 వందనములు.
రావణాసుర చల్లగా వర్ధిల్లుము కదా.
స్వామి, మీరు ఎన్నో లోకాలు తిరుగుకుంటూ వస్తున్నారు కదా, ఈ మా యొక్క ఈ భూలోకం ఈ యొక్క లంకలోనికి రావడానికి కారణం ఏంది?
అవును
ఏమి లేదు రావణ, నీ ముఖంలో సంతోషం చూస్తూ ఉంటే ఏం చేశావని అడుగుదామని వచ్చినాను.
అవును అవును. సేవక, ఈ నారదుడికి ముక్కు మూసుకొని ఎక్కడో అడవుల్లో తపస్సు చేసుకునేది చేతగాక ఎవరింట్లో ఏమైంది, ఎవరు ఎందుకు సంతోషంగా ఉన్నారు, ఎవరింట్లో కయ్యలాడారు అనేది బాగా ఇష్టం ఇతనికి.
అవును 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 స్వామి,
నేను నవ్వుతుంటే నీకెందుకని నీ యొక్క కన్ను చూడబుద్ధి అవుతుందా?
నీ సంతోషం ఏమిటో తెలుసుకొని దాన్ని నేను కూడా సంతోషించదానని అడుగుతున్నాను.
తాత అనకూడదు కానీ నువ్వు కలహ భోజన ప్రియుడని లోకమంతా అంటారు.
అవును.
అవునా సేవక?
అవును అవును స్వామి.
ఇతని ముందర ఏదన్నా మనం చెప్పినామంటే రేపు మన కొంపకేసరి పెట్టే రకము.
ఆ యొక్క నారదుడు అన్నము నీళ్ళు ఏం తాగడంట, ఆ యొక్క కయ్యం పెడితేనే కడుపు నిండుతుందంట.
అవును, కనుక ఈ ఇతనికి మన సంతోషం.
అవును, కళాప్రియుడు.
ఓ తాతగారు, నువ్వు అడుగుతున్నావు కనుక చెప్తున్నా.
చెప్పు రావణ.
నేను మృత్యుంజయుడు అనే వరమును పొందినాను, చావు లేనటువంటి వరము. ఈ సప్త చతుర్దశ భువనాల లోపల నాకు మరణమే లేదు కనుక ఈ సప్త లోకాల లోపల కూడా నేను మరణం లేనటువంటి వాడిని, అమరుడను, నాకు చావు లేదు కనుక అదే సంతోషంతో వెళ్తున్నాను.
అమరుడవా?
అవును
ఈ భూమి మీద ఎక్కడ కూడా మరణం లేనిదంటూ ఏముండదు.
అవును అవును.
నీకు ఎవరిచ్చారు ఈ వరము?
తాత
ఎలా ఇస్తారు? ఆశ్చర్యంగా ఉన్నదే.
తాత నువ్వు పిచ్చోడివి, ఎవరికి మరణం ఉండకుండా ఉండదు. కానీ ఈ లోకంలో నేను నాకు ఒక్కడికే వరము, ఆ వరము నేను పొందిన, నాకొక్కడికే చావు లేదు. నేను అమరుడను, నేను మృత్యుంజయుడను.
అది ఏ విధంగా ముద్రించడమో తెలుపుము రావణ.
నారదా, సేవగా వినుము.
అవును
నేను ఆ యొక్క మా యొక్క ముత్తాతలను బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి అతను ఎన్నో వరములు నీకు ఏది కావాలంటే కోరుకోమన్నాడు. కానీ నేను అమరత్వం ప్రసాదించమన్నాను.
అవును
అమరత్వం ప్రసాదించమంటే ఇతని లెక్కన అతను కూడా పిచ్చోడు కనుక చావు లేకుండా వరం నేను ఇయ్యన్నాడు.
అవును
నేను పిచ్చోడా?
అవును
నేను ఎటువంటి వరం కోరుకున్నా తెలుసా? దేవదానవ గరుడ గంధర్వ యక్ష కిన్నెర కింపురుషాదులకు సైతం కానటువంటి ఎవరి చేత కూడా నాకు చావు లేనటువంటి వరం పొందిన కనుక ఇక నాకు మృత్యు వస్తుంది.
అవును. అంటే దేవతలు, గంధర్వులు, రాక్షసులు ఎవరితోటి కూడా సావుండదు.
అవును అవును అవును. దేవ దానవ గరుడ గంధర్వ యక్షర కిన్నెర కింపురుషాదుల లోపల ఎవరి చేతులలో కూడా నాకు మరణం లేనటువంటి వరం నేను పొందిన వరం కనుక నాకు మృత్యు ఎక్కడున్నది?
అవును అవును. మహా మహా యోధులతోటి కూడా ఎవరు కూడా నీకు సమాధానించండి.
కనుక తాత, అవును అవును
రావణ, నేను చెప్పేది కూడా వినుము. నువ్వు చెప్పిన వారిలో నర వానరులు లేరు కదా.
అవును. నరులు వానరులు తుచ్చులు, వారు ఎంత నా ముందర పిచ్చివాడా.
అవును అవును, నువ్వు చెప్పిన
నరుడట వానరుడట, ఆ నర వానరులు నా కాలి గోటితో సమానము. శంకర్కి తాత, నీ యొక్క అల్లిబుల్లి కబుర్లు కట్టి పెట్టి నీ వచ్చిన దారి వెళ్ళిపో.
రావణ దశకంఠుడవు, నీ ముందు ఆ నర వానరులు ఎంత?
అవును అవును అవును.
అవునులే, నిజమే.
నిజానికి నేను అదే చెప్తున్నా కదా. కనుక తాత, నా ఆనందంలో నీకు సంతోషం అనిపిస్తే పాలు పంచుకో, లేకుంటే నువ్వు ఇంకే నీ పని ఉంటే నువ్వు చేసుకో.
నేనెందుకు సంతోషించాను రావణ?
అవును
నీ సంతోషం నా సంతోషం కాదా?
సరే, అట్లయితే వెళ్ళిపోము, నచ్చింది దాన్ని వెళ్ళిపోము.
ఓ నారదా, ఈ యొక్క రావణాసురుడు మాత్రము తన గర్వంతో దేవతలతోటి, రాక్షసులతోటి, కిన్నెరలతోటి, గంధర్వులతోటి, అంటే ఎవరైతే యుద్ధం చేస్తారో, ఎవరైతే మాయావులు ఉంటారో వాళ్ళతోటి సావు లేకుండా బ్రహ్మదేవుని దగ్గర కోరిక కోరుకున్నాడు.
అవును.
కానీ మానవులతోటి సావద్దని అడగలేదు.
అవును అవును
అంటే ఈ యొక్క ఇతనికి మాత్రం మానవ రూపంలోనే సావు ఉంటుంది అంటున్నావా?
అవునవును, అదే తెలుపు.
వాని అవును
జనులారా వినుము. చూసారా జనులారా, ఈ రావణాసురుడి గర్వము నర వానరుల చేత చాతగాని వానిలాగా భావించి వాళ్ళు నన్నేం చేశారని బిర్రవీగుతున్నాడు.
అవును
కానీ వీనికి తెలియదు, వీడికంటే ముందే దేవతలందరూ నర వానరుల రూపంలో పుట్టి ఈ భూమి మీద జన్మించి పెరుగుతున్నారు.
అవును.
వీడి చావు వాళ్ళ చేతిలోనే ఉంది. ఆ విషయం వీడికి తెలియక విర్రవీగుతున్నాడు.
ఆ యొక్క సృష్టికర్త ఎవరికి పుట్టిస్తే వారికి మాత్రం సావు రాసి పెట్టింది ఉంటాయి అంటున్నావా?
ఖచ్చితంగా ఉంటది, చావు లేనిదంటూ ఏమీ లేదు.
స్వామి నడుమల మనం పోదామయ్యా.
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ
జై జై రామ జానకి రామ,
పావన రామ పట్టాభి.
పావన రామ పట్టాభి.